జగన్ మాటల్ని ఇంకా నమ్మాలా? రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఏమన్నాడు?
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పోయింది పోతుంది, రెండేళ్లకు మూడేళ్లకు మన ప్రభుత్వం అయితే వస్తుంది, ప్రజల ప్రభుత్వం ముందుకు వస్తుంది. మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తా ఉన్నాం.
నెక్స్ట్ ఎలక్షన్ రెండు వేల ఇరవై నాలుగులో నేను ఓట్లు అడిగే సమయానికి మాత్రం ఖచ్చితంగా మద్యాన్ని ఫైవ్ స్టార్ హోటల్స్ మాత్రమే పరిమితం చేస్తూ చేసిన తర్వాతనే ఓట్లు అడుగుతాను.
బాధ్యత కలిగిన అన్నయ్యల ఈ ఖైదీ కన్నయ్య జబర్దస్త్గా నటిస్తూ ఇచ్చిన ఆ హామీ ఏమైంది?
మా మేనిఫెస్టోలో ఎక్కడా కూడా మద్యపాన నిషేధం అనేటువంటి మాటే లేదు, మీరు చూసుకోండి.
విన్నారు కదా, ఇంత జరిగాక కూడా ఈ దగాకోరునే నమ్ముతారా? రెండు వేల పంతొమ్మిదిలో చెప్పినవన్నీ చేయనోడు రెండు వేల ఇరవై నాలుగులో చెప్పేవి చేస్తాడా? ఇంకా చాలు జగన్.
జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.
జగన్ మాటల్ని ఇంకా నమ్మాలా? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఏమన్నాడు?
అధ్యక్ష అధ్యక్ష విజయవాడలో విజయవాడలో క్యాపిటల్ సిటీని పెట్టడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం. ఎస్ ఎస్
ఆయన అధికారంలోకి వస్తే రాజధాని మారుస్తాడు అని చెప్పేసి నీతిమాలిన రాజకీయాలు చేశారో వాళ్ళందరికీ ఈరోజు చెంపపెట్టులాగా పర్మనెంట్ ఇల్లు, పర్మనెంట్ ఆఫీస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ కట్టి.
జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అమరావతి నుంచి రాజధాని తరలిస్తాడని చెప్పని వాళ్ళందరి నోళ్లు మోయిస్తాకన్నట్టు, వాళ్ళ నోటికి ఎల్లో మీడియా నోటికి తాళం వేస్తున్నట్టుగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ సొంత స్థలం కొనుక్కుని ఆయన ఇల్లు ఇక్కడ గృహప్రవేశం ఈరోజు చేయటం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అమరావతి దేదీప్యమానంగా రాజధానిగా వెలగబోతుందనేది దానికి శుభ సంకేతం. ఇవాళ నాంది పలకడం.
రాజధాని మారుస్తారు, రాజధాని ఇక్కడ ఉండదు అని చెప్పి తప్పుడు ప్రచారాన్ని తెరలేపాడు. తెరలేపిన దాని మీదట జగన్మోహన్ రెడ్డి గారు ధీటుగా ఇల్లు కట్టుకున్నారు.
ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, ఇదే రాజధాని, ఇదే రాజధాని.
శంకుస్థాపన జరుగుతుంది. ఈ రాష్ట్రానికి రాజధాని అనేది అవసరము, దానికి మేము వ్యతిరేకం కాదు.
తాడేపల్లి ప్యాలెస్ను చూపించి చెప్పిన మాయ మాటలు తర్వాత ఎందుకు మారాయి?
బహుశా ఆంధ్ర రాష్ట్రానికి బహుశా మూడు క్యాపిటల్లు వస్తాయేమో. Executive capital, legislature capital, judicial capital.
మళ్ళీ వచ్చి రాజధాని చూసి ఈ శ్మశానం చూసి ఆడడానికా?
విన్నారు కదా, ఇంత జరిగాక కూడా ఈ దగాకోరునే నమ్ముతారా? రెండు వేల పంతొమ్మిది తర్వాత మాట తప్పినవాడు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మాట తప్పడా? ఇంకా చాలు జగన్.
జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.
జగన్ మాటల్ని ఇంకా నమ్మాలా? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఏమన్నాడు?
ఆ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, ఆ పేదరికంలో ఉన్న అక్కలకు తోడుగా ఖచ్చితంగా ఉండే కార్యక్రమం చేస్తాం. నలభై ఐదు నలభై ఐదేళ్ళు నిండిన ప్రతి అక్కకు చెప్తా ఉన్నా, ఖచ్చితంగా నెలకు రెండు వేల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబానికి తోడుగా ఉంది. కనీసం ఆ రెండు వేల రూపాయలన్నా కానీ ఆ కుటుంబానికి, ఆ అక్కకు చేరితే ఆ కుటుంబం కనీసం బ్రతకడానికి ఇబ్బందికర పరిస్థితుల్లోకి, ఇబ్బంది లేదు అన్న పరిస్థితిలోకి పోతుంది.
విన్నారు కదా, ఇంత జరిగాక కూడా ఈ దగాకోరునే నమ్ముతారా?
జగన్ గారు పాదయాత్రలో ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకి నలభై ఐదు సంవత్సరాలకే పింఛను అన్నారు. అది మరి ఎంతమటికి అమలు చేస్తున్నారని చెప్పి దాఖలాలు అయితే కనబట్టలేదు.
రెండు వేల పంతొమ్మిదిలో చెప్పినవన్నీ చెయ్యనోడు రెండు వేల ఇరవై నాలుగులో చెప్పేవి చేస్తాడా? ఇంకా చాలు జగన్.
జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.
జగన్ మాటల్ని ఇంకా నమ్మాలా? రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఏమన్నాడు?
ఆ ప్రతి ఉద్యోగస్తుడికి నేను చెప్తా ఉన్నా, అధికారంలోకి వచ్చిన తర్వాత దేవుడు దయ వల్ల ఖచ్చితంగా సిపిఎస్ ను రద్దు చేస్తాం, మళ్ళీ ప్రతి గవర్నమెంట్ ఉద్యోగస్తుడికి తోడుగా ఉంటామని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తాం.
గొంతు చించుకొని చెప్పిన ఆ హామీ ఏమైంది? విన్నారు కదా.
సిపిఎస్ ఆ రోజు హామీ ఇచ్చినప్పుడు ఒక అపోజిషన్ లీడర్గా ఎస్ రిటైర్ అయినాక వీళ్ళ పరిస్థితి ఏంది అనే దాంతో ఇచ్చింది తప్ప it doesn't have any technical. ఎందుకు టెక్నికల్ మాకు తెలియదు సబ్జెక్ట్.
ఇంత జరిగాక కూడా ఈ దగాకోరునే నమ్ముతారా?
మేము కూడా అంగీకరించాం. మేము తొందరపడి పడి ఒక మాట చెప్పాం, దానికో దాన్ని అని చెప్పామని చెప్పాం కదా. మీ ఇచ్చిన హామీలు నూటికి నూరు శాతం అమలు జరిపామని చెప్పలేదు కదా.
రెండు వేల పంతొమ్మిదిలో చెప్పినవన్నీ చెయ్యనోడు రెండు వేల ఇరవై నాలుగులో చెప్పేవి చేస్తాడా? ఇంకా చాలు జగన్.
జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.
జగన్ మాటల్ని ఇంకా నమ్మాలా? రెండు వేల ఇరవైలోనే పూర్తి కావాల్సిన పోలవరం ప్రాజెక్టుపై జగన్ ఏమన్నాడు?
ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము, మేము ఇస్తామని కూడా ఖచ్చితంగా చెప్తాము.
ఈ ప్రాజెక్టు ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు నాటికి నీళ్లిచ్చే పరిస్థితి తీసుకొని వస్తానని కూడా ఖచ్చితంగా కూడా చెప్తా ఉన్నాను అధ్యక్ష.
ఆ అవరోధాలన్నీ కూడా అధిగమించి ఈ ప్రాజెక్టును రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్కు కల్లా ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం.
TDP హయాంలోనే డెబ్బై రెండు శాతం పూర్తయిన పోలవరంపై ఎన్ని కుప్పిగంతులో విన్నారు కదా. ఆంధ్రప్రదేశ్ రైతుల దశాబ్దాల స్వప్నాన్ని ఐదేళ్లు కలగానే మిగిల్చిన జగన్ని ఇంకా నమ్ముతారా?
పోలవరం కంప్లీట్ కాదు, పోలవరం అవుతుంది, దశల వారీగా అవుతుంది. డేట్ చెప్పండి, డేట్ చెప్పాల్సిన అవసరం లేదు.
రెండు వేల పంతొమ్మిదిలో చెప్పినవి చెయ్యనోడు రెండు వేల ఇరవై నాలుగులో చెప్పేవి చేస్తాడా? ఇంకా చాలు జగన్.
జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.
జగన్ మాటల్ని ఇంకా నమ్మాలా?
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఏమన్నాడు?
ఒక్కొక్క మీటర్కు నువ్వు ఈ మాదిరిగా బిల్లులు వేస్తే రెండు వేల ఐదు వందలు, నాలుగు వేలు, ఐదు వేలు ఇట్లాంటి బిల్లులు వేస్తే ఎవడైనా కానీ ఎట్లా కడతాడు?
కొండంత రాగం తీసి చూపించిన ఆ ప్రేమ తర్వాత ఏమైంది?
కానీ ఇంత ఇంత బిల్లు ఎందుకు వస్తుంది నాకు అర్థం కావట్లేదు. ఏమంటారండి, వచ్చింది కట్టాలంటారు అంతే బిల్లు.
జగన్ కపట ప్రేమ ఎన్ని షాకులిచ్చిందో చూశారు కదా. ఇంత జరిగాక కూడా ఈ దగాకోరునే నమ్ముతారా? రెండు వేల పంతొమ్మిది తర్వాత మోసం చేసినోడు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత షాక్ కొట్టించకుండా ఉంటాడా? ఇంకా చాలు జగన్.
జరుగు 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 జగన్ ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.
జగన్ మాటల్ని ఇంకా నమ్మాలా? పోలవరం ప్యాకేజీ గురించి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఏమన్నాడు?
ఆ పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన నిర్వాసితులకు are and are package సరిపోవడం లేదు అని చెప్పి ఆ రైతన్నలందరూ కూడా ఆవేదన చెందుతా ఉన్నప్పుడు ఆ రోజే చెప్తాను, పది లక్షల రూపాయలు చేస్తాము అని చెప్పి కూడా ఆ రోజే చెప్తాం, పది లక్షల రూపాయలు చేస్తాము అని చెప్పి కూడా ఆ రోజే చెప్తాం.
పోలవరం నిర్వాసితులకు జగనిచ్చిన ఆ హామీ ఏమైంది?
నోటిఫికేషన్ వచ్చింది అని అంటే ఖచ్చితంగా వాళ్ళు ఇస్తారు, ఈకోకుండా పోయే గత్యంతరం లేదు వాళ్ళకు. ఎందుకంటే కేంద్రమే ప్రింట్ కొట్టేది వాళ్ళే, ఇంకా వాళ్ళ డబ్బుల దగ్గర వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోతే ఎవరి దగ్గర డబ్బులు ఉంటాయి? కాబట్టి వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తే ఇచ్చేస్తారు.
అదేవిధంగా రాష్ట్ర ప్రజలకి తెలియపరుస్తాను అధ్యక్ష, ఏమిటంటే భూ నిర్వాసితులకు పది లక్షలు ఇస్తామని హామీ ఇచ్చారా అన్నారు. అలాంటి హామీ ముఖ్యమంత్రి గారు ఇవ్వలేదు.
విన్నారు కదా, పోలవరం నిర్వాసితులలో గిరిజనులే ఎక్కువ. అటువంటి అమాయకులను మోసం చేసిన ఈ దగా కోరునే నమ్ముతారా? రెండు వేల పంతొమ్మిదిలో చెప్పినవి చెయ్యనోడు రెండు వేల ఇరవై నాలుగులో చెప్పేవి చేస్తాడా? ఇక చాలు జగన్.
జరుగు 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 జగన్ ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.